బాలల దినోత్సవం వేళ ఎంపీపీ స్కూల్ విద్యార్థులు చైతన్యపరిచారు. వాహనం నడుపుతూ ఫోన్ మాట్లాడితే ప్రాణాలకే ప్రమాదమంటూ అద్భుత స్కిట్ వేశారు. డ్రైవింగ్ లో నిర్లక్ష్యం ఎంతటి చేటు చేస్తుందో కళ్లకు కట్టినట్లు చూపించారు. ప్రమాదం జరిగినప్పుడు చేయాల్సిన ప్రథమ చికిత్సపై అవగాహన కల్పించారు. చిన్నారుల సందేశాత్మక ప్రదర్శన పెద్దల్ని ఆలోచింపచేసింది. ఈ జూనియర్ సామాజిక బాధ్యతకు అందరి నుండి ప్రశంసలు దక్కాయి. చిల్డ్రన్స్ డే సందర్భంగా పాఠశాలలో యోగా వలన ప్రయోగాల గురించి బాలులందరికీ ప్రదర్శన ద్వారా తెలిపారు. అనంతరం స్పోర్ట్స్ లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు ఉపాధ్యాయులు అందించారు.
సూర్య నమస్కారాలు శరీరాన్ని మనస్సును ఏకం చేస్తూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళటానికి శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతూ ఉండడానికి ఎంతో ఉపయోగపడేటువంటి ఆసనాలే సూర్య రిలాక్స్. జ్ఞానేంద్రమైనటువంటి కారణమైనటువంటి వెన్నుపూసను సరిచేస్తుంది. వెన్ను లోపాలను తగ్గించి కుండలిని శక్తిని యాక్టివేట్ చేస్తుంది. వీరభద్రాసనం, వృషాసనం, పద్మాసనం జ్ఞాపక శక్తిని పెంచి ప్రతిదాన్ని కూడా విశ్లేషణ జ్ఞానాన్ని పెంచేటువంటి ఆసనం. యోగ నిద్ర, వృక్షాసనం.
గట్టిగా క్లాస్ కొట్టాలరా.
Hello 108, hello 108, ZPHS Muppalla ఎదురు గేట్ ఎదురు ఇద్దరు యాక్సిడెంట్ అయ్యింది, మీరు త్వరగా రావాలి.
108 రావాలి.
108 వచ్చింది.
చూడండి ఈ దారుణం. నిర్లక్ష్యంగా ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం వలన ఒక ప్రాణం పోయింది. అలాగే మద్యం సేవించి కూడా వాహనాలని నడపరాదు. హెల్మెట్ పెట్టుకొని వాహనాలను నడపరాలి. మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం రోడ్డున పడుతుంది. దయచేసి మీరు హెల్మెట్ పెట్టుకొని వాహనాలు నడపండి. అలాగే మద్యం సేవించి వాహనాలను నడపరాదు. Thank you. Road నిబంధనలు పాటించండి. మద్యం సేవించి వాహనాలని నడపరాదు. Muppalla ZPHS school.
ZPHS Muppalla. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మా పాఠశాల విద్యార్థులు మద్యపానం సేవించి మొబైల్స్ వాడుతూ చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దాన్ని నివారించడం కోసం ఒక చిన్న ప్రయత్నం జరిగింది మా పాఠశాలలో. ఈ విద్యార్థులు స్కిట్ ప్రదర్శించారు. మద్యపానం సేవించి మొబైల్ వాడుతూ డ్రైవ్ చేయడం వల్ల ప్రాణాలు పోగొట్టుకోవడం గురించి మంచి స్కిట్ ప్రదర్శించారు. ఇది చూసైనా కొంతమంది అయినా మారి వాళ్ళ ప్రాణాలను కాపాడుకుంటారని భావిస్తూ ఉన్నాము. అందుకే ఈ చిన్ని ప్రయత్నం జరిగింది.
మా పాఠశాలలో మా విద్యార్థుల చేత ఒక చిన్న స్క్రిప్ట్ వేయటం జరిగింది. ఆ స్క్రిప్ట్ యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, ఈరోజు సెల్ ఫోన్లు వాడి మద్యాన్ని సేవించి వాహనాలు నడపటం వల్ల అనేక ప్రమాదాలు ఏర్పడి వాళ్ళ కుటుంబాలు వీధిన పడతా ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలని, భవిష్యత్తులో మంచి సమాజం నిర్మించాలంటే ఇలాంటి స్క్రిప్టుల ద్వారా సమాజానికి ఒక బలమైన మెసేజ్ ఇవ్వటం ద్వారా వాళ్ళల్లో చైతన్యపరిచి ఈ ప్రమాదాలను నివారించడానికి మా వంతుగా జెడ్పిహెచ్ఎస్ ముప్పాళ్ళ విద్యార్థుల ద్వారా ఈ సమాజానికి ఒక చిరు సందేశాన్ని ఇవ్వటం జరిగింది. ఇది మా పాఠశాలలో ఈరోజు నవంబర్ 14 చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమంలో ఈ స్క్రిప్ట్ని ప్రదర్శించటం జరిగింది. చాలా.
జెడ్పిహెచ్ఎస్ ముప్పాళ్ళ. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మా పాఠశాల విద్యార్థులు మద్యపానం సేవించి అట్లాగే మద్యపానం సేవించి మొబైల్స్ మాట్లాడుతూ వెహికల్స్ డ్రైవ్ చేయడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా పాఠశాల విద్యార్థులు ఒక చిన్న ప్రయత్నం చేసి స్కిట్ ప్రదర్శించారు. ఇది చూసైనా సరే చాలామంది ఇకనైనా మద్యపానం సేవించకుండా, మొబైల్స్ వాడకుండా వెహికల్స్ నడిపి సురక్షితంగా ప్రయాణం చేస్తారని భావిస్తూ ఉన్నాము. Thank you.